లైవ్లో వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలండి. ఏంటంటే లైవ్ చేయడానికి కారణం, శుక్రవారం తెల్లవారుజామున నాలుగు మూడింటిలోపు ఇల్లులు కాలిపోయండి. చూడండి, మొత్తం స్మాష్ అయిపోయి మొత్తం మొత్తం సామాన్ గేమాన్ మొత్తం
లోపల కొద్ది రోజు చలి కొట్టేస్తుంది.
చూసారు కదండి. చాలా సామాన్ నష్టం కూడా జరిగింది. చూడండి ఎలాగైపోయిందో మొత్తం. చాలా దారుణమైన పరిస్థితి,
అమ్మేది ఇవన్నీ చెప్పుకున్నాను.
చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నామండి.
ఎక్కడికి వెళ్ళిందిరా?
ఏమో
ఎక్కడికి వెళ్ళింది? ఎక్కడికి వెళ్ళిందా? పిల్లి తినేస్తాయి అయ్యగారు పిల్లలు. పొలాలు పోయేట్టు రాసుకుంటారా? పొలాలు పోయేట్టు.
చూడండి ఎలా ఉందో పరిస్థితి, చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నామండి.
అది చేపడిచ్చింది మా ఇంటి దగ్గర. అప్పుడు దానికి నానమ్మ చేప ఇచ్చింది.
చూసారు కదండి,
కూరగాయ పిచ్చప్ప కూరగాయలు తెచ్చేసావు. అయ్యో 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 నాన్న అమ్మమ్మ.
చూసారు కదండి, చాలా భయంకరమైన పరిస్థితిలో.
అన్నం కనబడుతున్నావా?
కొంచెం పెద్ద పెద్ద I love you పెద్ద.
చాలా దుఃఖంతో కూడిన పరిస్థితి అది. చూడండి. Hi, hello, okay, thank you. లైవ్లో వస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. Thank you. Live ఒక్కరికి హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఈ వీడియో చూడడం కాదు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి. లైవ్ ద్వారా ఈ యొక్క సమస్యలను మీకు తెలియజేస్తున్నాం. చూడండి, చాలా దారుణమైన పరిస్థితి. ఫ్రైడే ఫ్రైడే నైట్ జరిగింది ఇది. అయితే చాలా కష్టంగా కూడా ఉంది. ఇక్కడ పరిస్థితి చూస్తున్నాం కదా, చాలా ఇబ్బందికరంగా కూడా ఉంది. చూడండి, బయట కట్టెల మీద వండుకుంటున్నారు. చాలా బాధాకరమైన విషయం. కట్టెల మీద వండుకుంటున్నారండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఇది ఎక్కడంటే దుమ్ములపేట, కాకినాడ దుమ్ములపేట మండలం అండి. దుమ్ములపేట గ్రామం. దాదాపుగా ఇరవై పదిహేను ఇల్లుల వరకు కాలిపోయాయి.
ఓకే, చాలా బాధాకర విషయం. ఇందులో కూడా మాది కూడా ఉంది. అయితే మేము కూడా తెల్లవారుజామునే పడుకొని ఉన్నాము. పడుకొని ఉండుచుండగా తెల్లవారే నాలుగు గంటకి నాకు చిన్నపిల్లలు కూడా ఉన్నారు. పిల్లలు తీయబోడికే ఇల్లు చాలా అంటికిపోయిందండి. చూడండి ఎలా అంటికిపోయిందో. ఇదేనండి మా హౌస్. చూడండి ఎలాగైపోయిందో. అయితే ప్రభుత్వం కూడా ఏమీ పట్టించుకోలేదు. అయితే మరి మేము కోరుకునేది ఒకటే, ఇల్లు స్థలాలు ఇస్తే ఎక్కడో ఇక్కడ ఉన్న ఉన్న స్థలాల్లోని ఇల్లు స్థలాలు ఇస్తే. హాయ్ హలో, ఇల్లు స్థలాల కోసమే అడుగుతున్నామండి. మరి ఏదో ఒకటి న్యాయం చేయాలి గవర్నమెంట్. మరి లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఇక్కడ ఉన్న బిడ్డలు ఉన్న కుటుంబాలను ఆదుకుంటారని మరి లైవ్ చేస్తున్నామండి. చూడండి, చాలా దారుణమైన పరిస్థితి. చూడండి ఎలా ఉంటున్నారో కూడా తెలీదు. ప్రతి ఒక్కరూ స్పందించాలని, మరి ఇలా అయిపోయిన ప్రతి కుటుంబానికి కూడా న్యాయం జరగాలని ఎవరొకరు వచ్చి ఆదుకుంటారని ఆశతో చూస్తున్నారండి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరును, కాలిపోయిన ప్రతి ఒక్కరూ మరి న్యాయం జరగాలని మరి కోరుకుంటున్నాం.
వీడియో చూడడమే కాదు, స్పందించండి, కామెంట్ రూపంలో స్పందించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ కూడా.
స్కూల్కి వెళ్ళింది, స్కూల్కి వెళ్ళిపోయింది.
మీకు మరి మరిన్ని వీడియోస్ మేము పెట్టాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా. చిన్న చిన్న పిల్లలను చూడండి, చిన్న పిల్లలు చూడండి, ఆ పరిస్థితి ఎలాంటి దారుణమైన పరిస్థితి చూడండి.
Let's go.
Okay, thank you.
ఇదిగో నీళ్ళు
Evening కలుద్దాం. ఈవినింగ్ సిక్స్ సెవెన్ కల్లా మళ్ళీ లైవ్లోకి వస్తామండి. మరి ఇప్పుడు దాకా మీరు చూసినందుకు లైవ్లో ఉన్న ప్రతి బిడ్డకు కూడా, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను.
నీళ్ళు
Okay, thank you.
అందరూ నేనే. చెత్త.